హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్రా ఛానల్కు స్వాగతం అండి. వికలాంగుల విద్యార్థులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనేది తెలిపిందండి. రాష్ట్రంలో ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. విద్యా సంస్థల్లో ఆయా వర్గాల ప్రవేశాలకు గరిష్ట వయోపరిమితిలోనూ 5 ఏళ్లు మినహాయింపు ఇచ్చింది. దివ్యాంగుల హక్కుల చట్టంలోని నిబంధనల మేరకు ఈ చర్యలు చేపట్టింది. దివ్యాంగులను 5 కేటగిరీలుగా విభజించి ఒక్కో కేటగిరీ వైకల్యానికి ఒక్కో శాతం రిజర్వేషన్ అమలు చేయనుంది. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. దృష్టి లోపం ఏ కేటగిరీ, వినికిడి లోపం మూగ బి కేటగిరీ, అంగవైకల్యం సి, మానసిక వైకల్యం డి, ఒకటికి మించిన వైకల్యాలు ఈ కేటగిరీగా విభజించింది. ఈ కేటగిరీల అభ్యర్థులకు విద్యా సంస్థల్లో ప్రవేశాలకు ఒక్కో శాతం చొప్పున రిజర్వేషన్ అమలు చేయనుంది. ఈ రిజర్వేషన్ రొటేషన్ కింద కొనసాగుతుంది. ఉదాహరణకు ఒక కేటగిరీలో అర్హులైన అభ్యర్థులు లేకుంటే తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థికి అవకాశం కల్పిస్తారు. ప్రవేశాల్లో దివ్యాంగులైన అభ్యర్థులే లేకుంటే ఆ ఖాళీలను సంబంధిత రిజర్వ్డ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లోని సాధారణ అభ్యర్థులతో మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తారు. ఓకే అండి, ఇది కొత్తగా అప్డేట్ అండి. ఇది ఉత్తర్వును గవర్నమెంట్ జారీ చేసింది. అయితే మొన్న సబ్సిడీ రుణాల కింద పేరిట వికలాంగులకు దాదాపు మన రాష్ట్రంలో వికలాంగులు 5,14,422 మంది పెన్షన్ అందుకున్న వెలుగులోకి వచ్చిన వికలాంగులే అండి వీరు. ఇంకా చాలామంది వికలాంగులు ఉండి ఉంటారు. వీళ్లకు సబ్సిడీ పేరిట ఒక్కొక్క జిల్లాకి దాదాపుగా 30 నుంచి 20, ఒక్కొక్క జిల్లాలలో 15, 13, అలాగే ఒక్కో జిల్లాలో 40, ఒక నల్గొండలోనే 40 ఈ సబ్సిడీ రుణాలకు వీరిని ఇంత ఘోరంగా ఇంత తక్కువ సబ్సిడీ రుణాలు వికలాంగులకు బిచ్చమేసినట్టు వేస్తుందండి ఈ గవర్నమెంటు. దాదాపు 5,14,000 మంది ఉంటే అందులో దుకాణం పెట్టుకోవాలనుకున్నా, ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నా ఎంతమంది వేచి చూస్తున్నారో తెలుసుందా? అయితే ఇంత తక్కువ మొత్తంలో సబ్సిడీ రుణాలను 50,000 రూపాయలను అందిస్తున్న గవర్నమెంటు ఒక్కసారి చిత్తశుద్ధితోటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను వికలాంగుల తరఫున నేను మనవి చేసుకుంటున్నాను. ఓకే అండి.